హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మునగాకు కారం పొడి తయారీ విధానం చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తా. ఫస్ట్ మునగాకు వచ్చేసి ఒక 2 కప్పులు అండి, కొంచెమే తీసుకున్నా నేను, ఒక 2 కప్పులు మునగాకు. తర్వాత వచ్చేసి మినపగుండ్లు అండి, ఇలాగ మినపగుండ్లు కొన్ని ఒక 2 స్పూన్లు అండి. శనగపప్పు అండి, ఇక శనగపప్పు ఉంటాయి కదా, అవి కూడా ఒక కొంచెం అండి, ఒక 3 స్పూన్లు అండి. తర్వాత ధనియాలు ఒక 2 స్పూన్లు అండి, 1 స్పూను జీలకర్ర, ఒక 10 ఎండుమిర్చి, కొంచెం చింతపండు అండి, ఇద్దరు చింతపండు కూడా పెట్టుకున్నా, కొంచెం కరివేపాకు, ఎల్లుల్లిపాయలు కొన్ని అండి. మాకు కావాల్సిన పదార్థాలు ఇవి, అందుకోసం ఇన్ని తీసుకున్నా. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ కావాల్సిన పదార్థాలు చూసేసాము కదా. ఫస్ట్ వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెము ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కనివ్వండి. కొంచెం అట్లా వేడయిన తర్వాత మనము ఫస్ట్ శనగపప్పు వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇద్దో ఇలాగా శనగపప్పు మాకు కావాల్సినన్ని తీసుకున్నా, మీకు కావాలంటే ఇంకా కొన్ని ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇలా ఫ్రెండ్స్ అవి కొంచెం రెడ్ అయ్యేంత వరకు ఇట్లా వేయించాలి. ఇలా ఫ్రెండ్స్ శనగపప్పు కొంచెం రెడ్ అయినాయి. తర్వాత మినపగుండ్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే కొంచెము రెడ్ అవ్వాలి. చాలా ఎక్కువ మాడిపోతే మళ్ళీ టేస్ట్ వేరే వస్తుంది. అలా లేకుండా రెడ్ అయ్యేలాగే చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, కొంచెం ఆవిడ స్మెల్ కూడా బాగా మంచిగా వస్తుంది. అలా వచ్చేంత వరకు కొంచెం లైట్గానే మంట లైట్గా పెట్టుకొని వేయించాలి. ఎక్కువ మంట పెట్టుకుంటే బాగుండదు ఫ్రెండ్స్, మాడిపోతాయి నేను. ఇలా చూడండి రెడ్ కలర్ వస్తూ ఉన్నాయి చూడండి బాగా. ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుతూనే ఉండాలి ఫ్రెండ్స్ కొంతసేపు. తర్వాత మళ్ళా ధనియాలు ఫ్రెండ్స్, ధనియాలు తీసుకున్నాం కదా, ధనియాలు కూడా వేసేసేయాలి ఇందులోకి. ఇందులోకి వేసేసి ఇలా ఫ్రెండ్స్ చూడు, ధనియాలు కూడా లైట్గా వేపుడు వచ్చేంత వరకు వేయించాలి ఫ్రెండ్స్. బాగా అన్నీ మంచి స్మెల్ వస్తాయి, చాలా బాగుంటుంది మునగాకు పౌడరు. ఇలా మనం అన్నంలోకి ఏ టిఫిన్లో కూడా చేసుకోవచ్చు. ఇద్దో ఇలా ఫ్రెండ్స్ మళ్ళీ జీలకర్ర వేసేస్తున్నాను. జీలకర్ర కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. మంట అయితే తక్కువలోనే పెట్టుకోవాలి. ఇందులోకే మనం ఒట్టిమిర్చి కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి, మనం తగినంత కారం తీసుకోవాలి, మనకి ఎంత వీలైతే అంత. ఇలా అన్నీ వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకే వెల్లుల్లి కూడా కొంచెం లైట్గా అట్లా, ఎక్కువ మంట పెట్టకూడదు, లైట్గా ఫ్రెండ్స్. ఇద్దో ఇలాగా అందులో వేసేసి ఒక నిమిషం అలా అనేస్తే అయిపోతుంది. చూపిస్తే వేయించు. ఇలా ఫ్రెండ్స్ మునగాకు వచ్చేసి మనం కడిగి ఒక రోజంతా ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది మనం ఫ్యాన్ కిందే ఆరబెట్టాలి, బయట కాదు. ఇలాగా ఇది వేసేసుకొని మంట చాలా చిన్నగా పెట్టుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. అందులోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసాను. ఇదంతా కొంచెం గలగల అనేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా చిన్నగా మంట పెట్టుకొని వేయించితే బాగుంటుంది. మళ్ళీ మాడిపోకూడదు ఇది కూడాను, మాడిపోతే మాడి వాసన వస్తుంది మనకి.
ఇలా ఫ్రెండ్స్ అన్నీ ఏం చేసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత అన్నీ వేసేసుకుందాము. అన్నీ మొత్తం వేసేసేయాలి ఫ్రెండ్స్. ఇవి మనకి మునగాకు ఒకటి లాస్ట్లో వేసుకోవాలి. ఇదంతా అయిన తర్వాత లాస్ట్లో అది కూడా వేసేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ మనం తగినంత ఉప్పు వేసేస్తున్నాను. ఇలా ఫ్రెండ్స్ కొంచెం బరక బరక పట్టేసుకునేది ఇలా అయిపోయింది చూడండి. కొంచెం బరక బరకనే ఉంది, బాగుంటుంది ఇలా ఉంటే. ఇప్పుడు ఇందులోకి మనకి మునగాకు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మునగాకు చింతపండు రెండు ఫ్రెండ్స్. ఇద్దో ఇలా గలగల అంటుంది, ఇట్లా పొడి అయిపోతుంది కదా ఇలాగా. ఇప్పుడు ఇది చింతపండు రెండు వేసేసుకొని కొంచెం ఊరికే అట్లా తిప్పాలి అంతే ఫ్రెండ్స్, ఎక్కువ తిప్పకూడదు. పొడి వేసేది మునగాకు వేసిన తర్వాత కూడా ఇలా అయిపోయింది చూడండి. ఇలా చేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మన ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా ఇదో ఫ్రెండ్స్ ఇట్లా ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఫ్రెండ్స్ మనకు మునగాకు పౌడర్ అన్నాం కదా, రెడీ చేసేసుకున్నాము. హెల్త్కి చాలా మంచిది. ఇది రోజు మనం ఒక 2 ముద్దలు ఫస్ట్ ముద్దలో తిన్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి అన్నిటికీ ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.